హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సమ్మర్ వచ్చేసింది కదండి, చల్లగా ఏదైనా తాగాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏదో ఒకటి కాకుండా ఇంట్లోనే కర్బూజాతో ఇలా కొత్తగా ఒకసారి మిల్క్ షేక్ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండటం మాత్రమే కాకుండా ఎండ వలన కలిగే నీరసం ఇంకా వేడిని తగ్గించి తక్షణ శక్తిని కూడా ఇస్తుంది. మరి ఈ మిల్క్ షేక్ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పాత వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఒక సగం కర్బూజాని తీసుకున్నానండి. ఇది బాగా పండిందైతే మిల్క్ షేక్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. దీన్ని పైన చెక్కు లోపల గింజలు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ బాగా వేడెక్కిన తర్వాత సన్న saggubiyyam ఒక పావు కప్పు వరకు వేసుకొని ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి సన్న saggubiyyam కాబట్టి త్వరగానే ఉడికిపోతాయండి. ఒక 5-10 నిమిషాల్లో ఇలా saggubiyyam అన్నీ ట్రాన్స్పరెంట్గా మారి పైకి తేలుతూ ఉంటాయి. ఇలా అన్నీ పైకి తేలుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిలో నుంచి వాటర్ అనేది మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్ తోటి సగ్గుబియ్యాన్ని నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసేసుకొని చల్లటి నీళ్ళు కొన్ని పోసుకుంటే saggubiyyam ఇంకా ఎక్కువగా ఉడకకుండా ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ ఉంటాయి. వీటిని పక్కనుంచుకొని స్టవ్ పై ప్యాన్లో 3 కప్పుల వరకు చిక్కటి పాలు తీసుకొని వేడి చేసుకోవాలి. పాలనేవి చిక్కగా ఉన్నట్లయితే మిల్క్ షేక్ అనేది మరింత టేస్టీగా ఉంటుందండి, క్రీమీ క్రీమీగా. పాలు పైన మీగడ కట్టకుండా గంటతో కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వేడి చేసుకోవాలి. పాలు వేడెక్కే లోపల ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొంచెం వాటర్ కానీ పాలు కానీ వేసుకొని ఉండలేమీ లేకుండా కలిపి పక్కనుంచుకోవాలి. పాలు బాగా కాగిన తర్వాత కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ వేసి మిశ్రమాన్ని వేసి మంటని సిమ్లో ఉంచుకొని కలుపుతూ ఉండలేమీ లేకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పాలు బాగా చిక్కగా ఉడికిన తర్వాత ఇందులో మిక్సీ పట్టుకున్న కర్బూజా మిశ్రమాన్ని కూడా వేసి మరి కాసేపు ఉడికించాలి.
ఇప్పుడు ఇందులో తీపికి తగ్గట్టుగా చక్కెర అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక చిన్న కప్పుతో అరకప్పు వరకు చక్కెర వేశాను. ఆల్రెడీ కర్బూజా కూడా చాలా తీయగా ఉంటుంది కాబట్టి చక్కెర అనేది ఎక్కువగా అవసరం ఉండదు. మీరు మీ తీపికి తగ్గట్టుగా చక్కెరని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ చక్కెరకు బదులు కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నా కూడా మిల్క్ షేక్ అనేది మరింత టేస్టీగా ఇంకా క్రీమీగా ఉంటుంది. ఇలా పూర్తిగా చక్కెరంతా కరిగి మిల్క్ షేక్ బాగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారే లోపల ఒక గిన్నెలో 2 స్పూన్ల వరకు సబ్జా సీడ్స్ తీసుకొని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇవి త్వరగానే 5-10 నిమిషాల్లో నానిపోతాయండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన మిల్క్ షేక్ని వేరొక గిన్నెలోకి తీసుకుందాం. ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న saggubiyyam వేసుకొని బాగా కలుపుకోవాలి. saggubiyyam వేసి కలిపిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజలను కూడా వేసుకొని కలుపుకోవాలి. saggubiyyam అనేది శరీరంలో వేడిని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. అలాగే సబ్జా గింజలు కూడా వేడిని తగ్గించడానికి బాగా ఉపయోగపడతాయి. ఇందులో వాడేటువంటి కర్బూజా, సబ్జా గింజలు, saggubiyyam అన్నీ చలువ చేసేవి కాబట్టి ఇది ఎండాకాలంలో ఒక మంచి healthy and tasty milk shake అని చెప్పచ్చు. ఇలా అన్నీ బాగా కలిపిన తర్వాత మూత పెట్టి దీన్ని 3 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. 3 గంటల తర్వాత తీసి చూసుకున్నట్లయితే మిల్క్ షేక్ మరింత చిక్కగా క్రీమీ క్రీమీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని గ్లాస్లో సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక సర్వింగ్ గ్లాస్లో మిల్క్ షేక్ వేసుకొని పైన మనకి నచ్చినటువంటి నట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్తో పాటు కొన్ని కర్బూజా ముక్కలు కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే అక్కడక్కడ నట్స్ ఇంకా కర్బూజా ముక్కలు తగులుతూ మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటుంది. తీయగా క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.